జయపతాక స్వామి.
అచ్యుతగోత్రస్య జయపతాక స్వామి నామధేయస్య.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో.
స్వామి.
నా పేరు ఆకుంట రాంబాబు అండి.
అంటే మొన్న వచ్చాం అర్ధరాత్రి, అప్పుడే ఇప్పుడే చెప్పిండు ఒక క్షణంలో సోమరామం ఎందుకు అన్నారు అని చెప్పడం. ఇది సోమము ఏదో పేరుతో పిలువబడుతుంది, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్న పేరుతో. అలా కాకుండా క్షీరారామము అని పిలువబడే పాలకొల్లు మనకు తెలుసు, అది క్షీరారామం. అలాగే సామర్లకోట దగ్గర కుమారారామము, అలాగే ద్రాక్షారామము, అలాగే మన రాజధాని అమరారామము. మరి దీని పేరు సోముడు, చంద్రుడి చేత ప్రతిష్ఠితమైనటువంటి మూర్తి స్వామి కాబట్టి ఇది సోమారామము. కాబట్టి గెజిట్లు కూడా మార్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని సోమారామంగానే ప్రాచుర్యం పొందేలా చేయాలి. అది జరుగుతుంది ఈ ప్రభుత్వ హయాంలోనే మనం ఆశిస్తున్నాం. అసలు ఇప్పుడు నేను బయట ఆ పాపతో అన్నాను, దేవుడు ఉన్నాడు అని ఎవరన్నా ఛాలెంజ్ చేసి చెప్పచ్చు. దేవుడు ఉన్నాడని ఛాలెంజ్ చేసి చెప్పదగినటువంటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గొప్ప నిదర్శనపూర్వకమైన సాక్షీభూతమైనటువంటి ఆలయం మన సోమారామం. ఎందుకంటే స్వామివారు ప్రతి అమావాస్యకి ఎలా మారతారో మీకు తెలుసు, ప్రతి పున్నమికి ఎలా మారతారో మీకు తెలుసు. ఆ కాలాన్ని బట్టి తన యొక్క వర్ణాన్ని మార్చుకుని తాను ఉన్నాను. ఏదో నాగయ్య గారు, చిత్తూరు నాగయ్య గారు చెప్పినట్లు జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి. ఆ విధంగా అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి అని చెప్పినట్లుగా సో ఆయన అందరిలో ఉన్నాడు. మన తనికెళ్ళ భరణి గారు కూడా చెప్పారుగా, ఏం చెప్పారు? నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. కాబట్టి ఆ శివుడు మన ఆంధ్రదేశంలో ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో సోమారామంలో చంద్రుడి చేత ప్రతిష్ఠింపబడి తను ఉన్నాను అని నిరూపించుకుంటూ, అది ప్రతి 15 రోజుకోసారి నిరూపించుకుంటూ, కాబట్టి ఇంత ప్రత్యక్ష ఉదాహరణ మనకి ఇక్కడ దైవం కనబడుతూ ఉంటే మూర్ఖంగా శివారాధన చేయకుండా శవారాధన చేస్తాను అంటే వాడిని ఎవడో రక్షించలేడు. కాబట్టి శివుడు ఉన్నాడు, శివుడిని ఆరాధిద్దాం, శివారాధన చేద్దాం, శవారాధన మానేద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇంత గొప్ప దివ్య భైవమైనటువంటి ఈ భారత వర్షంలో పుట్టినందుకు, ఈ గోదావరి తీరంలో పుట్టినందుకు వశిష్ఠ, వ్యాస, అగస్త్య, వాల్మీకాది మహర్షుల వారసులుగా మనం చాలా గర్వంగా చెప్పాలి, నేను హిందువుని. ఎందుకంటే హిందువు మాత్రమే చెప్తాడు లోకా సమస్త. కాబట్టి ఇటువంటి గొప్ప నినాదం, గొప్ప విధానం కలిగినటువంటి ఈ దేశంలో మనం పుట్టినందుకు గర్విద్దాం, శివారాధన చేద్దాం, శివారాధన మానేద్దాం. శివారాధన చేసే దేశాల్లో ఎక్కువ శవాలు వేస్తూ ఉన్నాయి, వాళ్ళకి శాంతి లేదు, ఓన్లీ పీసెస్ ఉన్నాయి, పీస్ లేదు వాళ్ళకి. దానికి ఉదాహరణ ఆపరేషన్ సింధూరు. సో అది శ్మశానానికి దగ్గరలోనూ అభివృద్ధికి దూరంగానూ ఉంది. సో కాబట్టి మన దేశం ప్రశాంతంగా ఉంది, వాళ్ళకి టెన్షన్, మనకి ఫంక్షను. ఎందువల్లంటే ఇక్కడ ధీరులు ఉన్నాడు, అక్కడ బీరులు ఉన్నారు. సో కాబట్టి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఆ శక్తిని, ఆ యుక్తిని మనకిమ్మని పరమశివుడిని కోరుకుంటూ నమ పార్వతీపతయే హర హర మహాదేవ. అలాగే పెద్దలు చెప్పారు, శివుడి దగ్గరికి వచ్చినప్పుడు రామనామం చేయమని చెప్పి, రాముడి దగ్గరికి వెళ్ళినప్పుడు శివనామం చేయమని చెప్పి. ఒకసారి చెప్పండి నాన్న, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నమ పార్వతీపదే హర హర మహాదేవ. అలాగే నరసింహమూర్తి గారు మాట చెప్పారు, ఇక్కడ శివుడి తలపైనే అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు.
అమ్మవారు అన్నపూర్ణమ్మ.
అంటే మనం గమనించవచ్చు, అంటే భార్య స్థానం భారతీయ విధానంలో ఎక్కడుంది అనడానికి మనం గమనించవచ్చు. మనం రోజు నిత్యము భోజన సమయంలో చెప్పుకుంటాం కదా, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
చూసారా, ఇతర దేశాల మీదకి హిందువులు ఎందుకు దాడికి వెళ్ళరు, ఎందుకు దోచుకోరు, ఎందుకు ఆక్రమించరంటే మనకి ఇదే నేర్పారు. మనం అన్నం ఒకటి అడగలే, అన్నపూర్ణ ఏమడిగాం? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, ఇది అడిగాం మనం.
ఆ భిక్ష అడుగుతున్నాం. కాబట్టి మనకు వైరాగ్యం ఉంది కాబట్టి ఎవరిని దోచుకోం, దాచుకోం, పాడు చేయం, ఆక్రమించం. కానీ ఇతర మతం వాళ్ళకి అది లేదు. కాబట్టి ఖచ్చితంగా అన్ని మతాలు సమానం కాదు, అందరిలో దైవం ఉన్నాడు మనం చెప్తున్నాం. మనం దైవంగా భావించేదాన్ని నశిద్దామని అది చెప్తుంది. కాబట్టి పాషాణవాదాలు ఖచ్చితంగా నశించుగాక, సనాతన ధర్మం వర్ధిల్లుగాక. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
మహాకాళి మహాలక్ష్మి.
కార్తికేయ శ్రీ.
సమస్త మంగళాని ఓం
గ్రహ కటాక్ష పరిపూర్ణతా సిద్ధిరస్తు. యా పంచారామ క్షేత్రం పరమపుణ్యధామం సోమారామం. ఆరామ క్షేత్రాలలోనే సర్వశ్రేష్ఠంబుగా విరాజిల్లుతోంది ఈ క్షేత్రం. ఎందుకనగా పూర్వకాలంలో తారకాసురుడనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి అమృతాత్మకమైనటువంటి ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. అతడు వరం పొందడం వల్ల అజేయుడై దేవతల్ని, మునుల్ని, బ్రాహ్మణుల్ని హింసిస్తూ యజ్ఞయాగాది క్రతువుల్ని ధ్వంసం చేస్తూ ఉంటాడనమాట. వీరందరూ చింతిస్తూ ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తారు, అయ్యా ఆ రాక్షసుడికి మీరు వరం ఇచ్చారు, అది మాకు శాపంగా మారింది, దీనికి ఏదైనా తరుణోపాయాన్ని ఉపదేశించడం మహాప్రభు అని ప్రార్థన చేయగా దేవతల సేనాధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ద్వారానే మీకు విముక్తి కలగలదని చెప్పి ఉపాయాన్ని చెప్తారు. వీరందరూ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించగా యుద్ధం చేసి ఆత్మలింగం ఛేదనైతే కానీ ఆ రాక్షసుడికి మరణ సంభవం జరగదు. అందువల్ల ఆ యుద్ధంలో ఆత్మలింగం ఛేదనై 5 భాగాలే భూలోకంలో పడ్డాయి. 5 దేవతలు పలు పలు ప్రదేశాల్లో ప్రతిష్ఠ చేశారు. ఇది చంద్రుడి ప్రతిష్ఠ చేశాడు కాబట్టి దీనికి సోమేశ్వరుడు అని పేరు వచ్చింది. చంద్రుడి యొక్క కళ్ళన్నీ స్వామివారిలో కనబడతాయి. అమావాస్య గోధుమ వర్ణంలో నల్లగా మచ్చలు, అలాగే పౌర్ణమి తెల్లగానే మనకు స్వామివారి దర్శన భాగ్యం కలిగిస్తారు. ఏకగోపురంలో కింద స్వామివారు ఉండడం, పై అంతస్తులో అమ్మవారు ఉండడం విశేషం. ప్రపంచంలో ఎక్కడ మనకు తారసపడదు. ఈ యొక్క గుడిపూడి క్షేత్రంలో మనకు ఆ దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ యొక్క క్షేత్రాన్ని దర్శిస్తే ఏమిటయ్యా ఫలితం అని చెప్పి ఒక్కసారి మనం ప్రశ్న వేసుకుంటే వేదం ఏం చెబుతోందయ్యా అంటే చంద్రమ మనసో జాతః పురుష సూక్తంలో ఈ మంత్రం ఉంటుంది. ఈ దేవాలయంలో వేద పండితున్నాడు. అయ్యా పురుష సూక్తంలో ఈ మంత్రం ఉండడం వల్ల చంద్రుడు మనస్కారకుడు, మానసిక ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చి స్వామిని అర్చించిన, అభిషేకించిన, దానం చేసిన, హోమం చేయించుకున్న వాటి యొక్క దోషాలన్నీ పటాపంచలైపోతాయి. మనకి 27 నక్షత్రాలు, దాంట్లో శాంతి పుడితే శాంతి చేయించుకోవలసిన నక్షత్రాలు 18 నక్షత్రాలు. దాంట్లో దోషభూయిష్టమైన నక్షత్రాలు జ్యేష్ఠ నక్షత్రం, మూలా నక్షత్రం. ఈ 18 నక్షత్రాల్లో జననం జరిగితే ఇక్కడికి వచ్చి ఆ శాంతి కార్యక్రమం చేసుకున్న ఎడల గ్రహశాంతి, నక్షత్ర శాంతి జరిగి వారు సుఖశాంతులతో వర్ధిల్లుతారని భక్తుల యొక్క నమ్మకం నిదర్శనం అండి. ఇక్కడ శివాలయంలో ఎవరు పెళ్లి చేసుకోరు, కానీ క్షేత్రపాలకుడు లక్ష్మీ జనార్దుడు, ఆయన బావగారు ఎక్కడుంటే బామ్మర్ది అక్కడే ఉంటారండి. వారు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. వారి ఇరువురికి కూడా ఎటువంటి
తిరుమల క్షేత్రపాలకుడు ఎవరు?
భేదభావం లేదు, ఇద్దరు ఒకటే అండి. ఆయన ఉండడం వల్ల ఇక్కడ వివాహాది శుభకార్యాలు కూడా జరుగుతాయి. చాలా విశేషమైన వైశాఖ మాసంలో వచ్చి త్రయోదశి ప్రదోష సమయంలో శివాలయంలో ఎప్పుడు కూడా ప్రదోష సమయంలో వచ్చి స్వామిని దర్శిస్తే, అర్చించినా దర్శించినా దానికి ఉన్న ఫలితం చాలా విశేషమైనది.
ఇప్పుడే అంటున్నాను,